వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి కోసం అని నేను పాశం రెసిపీ చూపిస్తున్నాను. ఇది మా సైడ్ ఎక్కువగా చేస్తారు, మీ సైడ్ చేస్తారా లేదా అనేది నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని చపాతీలాగా తడుపుకొని ఇట్లా సన్నగా నూడిల్స్ లాగా చేసుకోవాలి. అంటే గోధుమ పిండి అంటే పొడి పిండి వేసుకుంటూ ఇట్లా చేసుకోవాలి. అందులోనే కొంచెం చిన్న చిన్న బాల్స్ ఉండ్రాల్లాగా చేసుకొని ఇవన్నీ కొంచెం ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. దాని తర్వాత ఒక బుగాని తీసుకొని అందులో వాటర్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో బెల్లం వేసి పాకం రానివ్వండి. అంటే బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది, మొత్తం తీగ పాకం అట్లా అవసరం లేదు. ఈ పాకం అంతా ఇదైపోయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గసగసాలు యాడ్ చేసి కొంచెం బాయిల్కి రానివ్వండి. దాని తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకునేవి ఉంటాయి కదా గోధుమ పిండితోటి ఏవైతే నూడిల్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదా అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. గోధుమ పిండితో చేసిన సేమియా అని చెప్పొచ్చు. ఈ బెల్లం నీళ్ళల్లోనే ఇదంతా మొత్తం కుక్ అయిపోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండి వాటర్ కలిపి కార్న్ స్టార్చ్ ఎట్లా చేస్తాం మనం సేమ్ అట్లనే గోధుమ పిండి స్టార్చ్ చేసి ఇందులో యాడ్ చేశాను. ఏంటంటే ఆ పాశం కొంచెం దగ్గర పడేంత వరకు డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇందులో కావాలనుకున్న వాళ్ళు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ గీలో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి ఈ వినాయక చవితికి. Hope you like this video. Thanks for watching.